ఖర్జూరం కాయలు ఇంకా మాగలేదు, పచ్చిగానే ఉన్నాయి. కువైట్లో వ్యవసాయం ఇలా చేస్తారా? కానీ ఇప్పుడు ఆపేశారు. ఈయన తెలుగు అతను అనుకున్నాను, కానీ కాదు. Hi friends, welcome to my channel. కువైట్లో నేను దారిని పోయే నేను ఖర్జూరపు కాయలు చూసి సడన్గా ఆగిపోయాను. నేను నా బండి దిగి ఖర్జూర చెట్టు దగ్గరికి వెళ్ళాను. చెట్టు ఖర్జూరకాయలు బాగానే కాసాయి, కానీ ఇంకా మాగలేదు. ఇక అటువైపు చూస్తే కువైట్ వ్యవసాయం చేసే గుడారాలు కనిపించాయి. దగ్గరికి వెళ్ళి చూద్దామని పోతుంటే ఎదురుగా ఒక పెద్ద ఆయన వచ్చాడు. ఆగి ఆయన్ను పలకరించాను. నేనైతే తెలుగు అతను అనుకున్నాను, కానీ కాదంట, మన పక్క రాష్ట్రం తమిళనాడు అంట. ఆయన ఇక్కడే పనిచేస్తాడంట. చాలా సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడే పనిచేస్తున్నాడంట. ఇక నేనైతే వ్యవసాయ గుడారాల దగ్గరికి అయితే వెళ్ళాను. లోపలంతా ఖాళీగా ఉన్నాయి, ఏం పంట వేయలేదు. అదే విషయం ఆ పెద్ద ఆయన అడిగితే, ఇప్పుడు ఎండాకాలం కదా అందుకే వేయలేదు, కొంచెం చలి రాగానే పంట వేస్తాము అన్నాడు. అవును, ఇప్పుడు కువైట్లో ఎండలు మండిపోతున్నాయి. రోజు రోజుకి ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. ఒక వారం రోజుల నుంచి యాభై డిగ్రీల కంటే ఎక్కువ ఎండ కాస్తుంది. నేనైతే అక్కడ పనిచేస్తున్న అతన్ని ఇంకా కొన్ని విషయాలు అడగాలనుకున్నాను, కానీ నాతో పాటు వచ్చిన మా కంపెనీ అతను లేట్ అవుతుంది వెళ్దాం రా అన్నాడు. ఇంతకీ నేను ఎక్కడున్నానో చెప్పలేదు కదా. సిటీకి నూట ఇరవై కిలోమీటర్ దూరంలో అబ్దుల్లి ప్రాంతంలో ఉన్నాను. ఇక్కడ అన్ని వ్యవసాయ భూములే ఉంటాయి. చివర్లో నాకైతే ఖర్జూరం టేస్ట్ చేయాలనిపించింది. సరే అని అటు సైడ్ ఉన్న ఖర్జూరం చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడ చెట్ల కాయలు కొంచెం పాకానికి వచ్చాయి. నేనైతే రెండు కాయలు కోసుకున్నాను, పర్లేదు బాగానే ఉన్నాయి. ఇక ఈ ఎడారి దేశంలో వ్యవసాయం చేసే వాళ్ళకి నిజంగా చాలా ఓర్పు ఉంటుంది. ఎందుకంటే ఎండాకాలంలో విపరీతమైన ఎండలు ఉంటాయి. చలికాలంలో అయితే నిజంగా చేతులు గడ్డగట్టుకుపోయే చలి ఉంటుంది. ఈ ఎడారి ప్రాంతంలోకి ఒకసారి బ్రతకాలని దేశం దాటి వచ్చిన తర్వాత అన్ని భరిస్తూ బతికి సాగించడమే గల్ఫ్ జీవితం.